అల్లూరి జిల్లాలో 78వ స్వాతంత్య్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక తలారి సింగి ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలు శాఖలకు చెందిన స్టాల్స్ ఏర్పాటు చేసి శకటాల ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఉత్తమ సేవలు అందించిన వైద్య శాఖ వారికి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్, పీఓ అభిషేక్ చేతుల మీదుగా అవార్డులు ప్రదానం చేశారు. అవార్డులు అందుకున్న వారిలో డిఎంహెచ్ఓ జామల్ బాషా, సీసీ కిరణ్ పట్నాయక్ తదితరులు ఉన్నారు.
ముందుకు వెళ్తుంది. ప్రతి ఒక్కరూ వీక్షించవలెను. ఫీడర్ అంబులెన్స్ మాతా శిశు సంరక్షణ భాగంలో కిలికరి. కోరుతున్నాం. మన జిల్లా సంస్కృతికి, సాంప్రదాయానికి, కళలకు కానాచి. అటువంటి మన జిల్లా సంస్కృతిని పుణికిపుచ్చుకునే విధంగా నాట్యం చేస్తున్నటువంటి మన వాళ్ళని చూసి ఆనందించండి. ఇప్పుడు ఐటీడీఏ కాఫీ విభాగం వారు తన సాంప్రదాయ నృత్యాలతోటి, తమ అనుకరణ పద్ధతులతోటి మన అందరినీ అలరిస్తూ ముందుకు నడుస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఆనందంతో తిలకించవలసిందిగా కోరుతున్నాను.